హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్యా మనోజ్. ఈరోజు వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, సో మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను నేను సాయి దివ్య పూజను చేస్తున్నాను అనేసి. అయితే ఈ గురువారంతో నాది ఐదవ వారం సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోతుందనమాట. అయితే ఈ వారం నేను ఇంటి దగ్గర పూజ చేసుకొని ఇంకా టెంపుల్ కూడా వెళ్దాం అనుకున్నాను. అండ్ టెంపుల్లో కూడా ప్రసాదం పంచుదామని ముందు రోజే అనుకున్నాను అనమాట. సో దానికోసం నేను ఎర్లీ మార్నింగే ఫోర్ థర్టీకి లేచాను. లేచి సో ప్రసాదం దేవుడికి ఇక్కడ ఇంట్లో పూజకి ప్రసాదాలు ప్లస్ దేవుడి గుడిలో పంచడానికి కూడా ప్రసాదం ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. సో నేను ఎప్పుడు కూడా క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఏదైనా పూజలు ఉంటే స్పెషల్ అకేషన్స్ ఉంటే నేను ముందు రోజే ప్రి నైటే ప్రిపేర్ మొత్తం కంప్లీట్ చేసుకుంటాను అనమాట. సో ముగ్గులు అవి ఇవి అండ్ దేవుడి సామాన్లు ఇవన్నీ కూడా క్లీనింగ్ అంతా ముందు రోజు నైటే కంప్లీట్ చేస్తాను. సో ఈరోజు కూడా నేను అలాగే చేశాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అనమాట, ఏ ఇబ్బంది లేకుండా. ఇలాంటి స్పెషల్ అకేషన్స్లో అయితే మాత్రం ముందు రోజు ప్రిపేర్గా ఉంటాను కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే జస్ట్ ఒకసారి ఇల్లు తుడుచుకుంటాను అంతే. మాప్ అవన్నీ నైట్ అయిపోతాయి కాబట్టి తుడిచేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా స్నానం చేసేసి ఇంకా ప్రసాదాలు చేద్దామని అయితే రెడీ అయిపోయాను. సో ఫస్ట్ అయితే నేను ఇంట్లో పూజకి ఒక ఐదు ప్రసాదాలు పెడదాం అనుకున్నాను. అవి ఏంటంటే పులిహోర అండ్ సాయిబాబాకి ఇష్టమైన పెసరపప్పు కిచిడి, అలాగే శనగల ప్రసాదం, అలాగే బ్రెడ్ కోవా అనుకున్నాను. సో బ్రెడ్ కోవా అనేది బయట నుంచి తెచ్చి తెప్పించేసాను. అండ్ ఈ మూడు ప్రసాదాలు అయితే ఇంట్లో ప్రిపేర్ చే చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో గుడిలో అయితే పులిహోర పంచుదామని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒక కేజీన్నర వరకు ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకే కుక్కర్లో ఫస్ట్ శనగలను ఉడకపెట్టేస్తున్నాను అనమాట. తర్వాత కిచిడీకి ఏమేమి కావాలో వెజిటబుల్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకోవైపు పులిహోర కోసం రైస్ కూడా పెట్టేశాను ఎలక్ట్రిక్ స్టవ్ మీద. అలాగే పులిహోరకి చింతపండు నానేసుకుంటున్నాను. అలాగే కొద్ది కొద్దిగా పోపు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసుకుని ఉంచేసాను అనమాట. ఈ రైస్ రెడీ అయ్యేలోపు ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా శనగలు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, విజిల్స్ వచ్చేస్తున్నాయి. సో శనగల ప్రిపరేషన్కి నెక్స్ట్ పోపు పెట్టుకుందామని అయితే రెడీ చేసుకుంటున్నాను. అయితే ఎంతైతే పులిహోర చేసుకుందాం అనుకుంటున్నానో అంత పులిహోర ఒకే కుక్కర్లో పట్టలేదనమాట. సో రెండు విడతలుగా పెట్టాను రైస్ నేను. అలా రెండు విడతలుగా పెట్టేసి ఆల్మోస్ట్ ఈ మధ్యలోనే నేను పూజ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వంట, ఇక్కడ కుక్కర్లు ఇవన్నీ పని అయ్యేలోపు ఇక్కడ మధ్య మధ్యలో పూజ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ లేచి స్నానం చేసేసి పూజ దీపం పెట్టేసుకున్నాను అనమాట. సో పైన దీపం పెట్టేసి ఇంకా పూజ చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా సగం వంట సగం పూజ పనులు అలా చేసేస్తుంటాను అనమాట. ఎప్పుడు ఇంకా మైండ్లో తిరుగుతూ ఉంటాయి, ఇవే చేస్తే అవి అవి తర్వాత లేట్ అయిపోతాయి ఏమో అన్నట్టు అవి ఇవి అవి ఇవి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటాను అనమాట. నేను పని చేస్తున్నప్పుడు కూడా ఫోన్ దగ్గర పెట్టుకుంటాను, ఇంకా టైం చూసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా ఈ టైం కల్లా నేను ప్రిపేర్ అయిపోవాలి అనే చెప్పేసి ఇలాగలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా శనగలకి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఒక ప్రసాదం రెడీ అయిపోయినట్టే. ఇంకా తర్వాత కిచిడి కోసం ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ ఉంచేసుకున్నాను. అండ్ పులిహోర కోసం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ పూజ పనులు కూడా నావి కంప్లీట్ అయిపోయాయి. బాబా విగ్రహాన్ని రెడీ చేస్తాను. అలాగే కింద పీట వేసి ముగ్గులు అవన్నీ పెట్టేసి ఇంకా పూజ చేసే దేవుడి గుడిలో మాత్రం ముగ్గులు ఎర్లీ మార్నింగే పెట్టుకుంటాను కాబట్టి మార్నింగే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వంట అయితే నేను పూజ స్టార్ట్ చేసుకోవడమే. సో ఆల్మోస్ట్ నేను ఫైవ్ థర్టీ ఫోర్ థర్టీకి లేచానంటే ఫైవ్ థర్టీ కల్లా నావి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. అండ్ పూజ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కాబట్టి నేను సో తర్వాత పాపను లేపి స్నానం చేసి ఇలా టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయ్యి ఉన్నాను. సో నేను అనుకున్నట్టుగానే ఈ టైంకి ఇలా ఈ టైంకి ఇలా అన్నట్టు ఆ టైంకి అయితే పనులు కంప్లీట్ చేసేసుకున్నాను అన్నమాట. అయితే ఈ గురువారంతో నా ఐదు పూజలు కంప్లీట్ అయిపోయానని చెప్పాను కదా. సో నెక్స్ట్ గురువారమే మేము షిరిడి బయలుదేరుతున్నాం అనమాట. ముడుపు కూడా కట్టాను కదా, ఆ ముడుపు కూడా వేయటానికి ఇంకా ప్రిపరేషన్స్. ఇదిగోండి సిక్స్ థర్టీ కల్లా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది మొత్తం. అండ్ ప్రసాదం కోసం గుడిలో ప్రసాదం పంచాలని పులిహోర చేశాను కదా, సో అది కూడా ఇంకా ఆల్మోస్ట్ కలిపేసి ముందు దేవుడికి పెట్టేసి పూజ చేస్తాను ఇంకా. సో నెక్స్ట్ అయితే మేము రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయాం. సో మీలో ఎంతమందికి అమీన్పూర్ సాయిబాబా టెంపుల్ ఐడియా ఉందో చెప్పండి. సో టెంపుల్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇక్కడ ఏంటంటే మొత్తం లేక్, చుట్టుపక్కల మొత్తం పెద్ద లేక్, మధ్యలో బాబా గుడి అండ్ రోడ్ పక్కనే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ దగ్గరలో దగ్గరలో ఉన్న వాళ్ళకి. సో ఇంకా గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని చక్కగా ప్రసాదాన్ని అయితే పంచేశాను. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీకు ఎవరికైనా సాయి దివ్య పూజ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో వీడియో కంప్లీట్గా ఉంది, చూసేయండి. అండ్ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా వీడియో ఇంతటితో అయిపోయింది. Thank you for watching.